డైరెక్ట్గా వాక్యంలోకి వెళ్దాం. అన్నగారు నన్ను పిలిచినప్పుడు నేను ఫాస్టింగ్, ఉపవాస కూడికండి, ఉపవాస కూడిక గురించి మీరు మాట్లాడాలి అన్నప్పుడు నేను ఏం మాట్లాడాలి, అందులో దైవ సేవకులు వస్తున్నారు, దైవ సేవకుల ముందు ఏం మాట్లాడాలి, ఎందుకంటే నేను నథింగ్, మీ ముందు మీ ఎక్స్పీరియన్స్ మీకున్న ఎక్స్పీరియన్స్ విలువ కూడా చేయను. అంటే నేనేదో కొంచెం చదువుకున్నానన్న మాటే కానీ నాకు సేవాపరమైన అనుభవం అనేది చాలా తక్కువ. ఎందుకంటే చదువుకోవడం వేరు, మాట్లాడడం వేరు, మనుషులతో యేసు ప్రభు గురించి చెప్పడం అనేది అది ఒక సపరేట్ కాన్సెప్ట్ అన్నమాట. దానికి ఎంత ఓర్పు కావాలంటే కేవలం యేసు ప్రభు దయుంటే తప్ప అది చేయలేను. అలాంటి సందర్భంలో నేను ఏం మాట్లాడాలి, దైవ సేవకుల ముందు ఎలా మాట్లాడాలి ఏంటి అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడే నాకు ధైర్యం ఇచ్చి ఈ ఉపవాస కూడికలో మీ ముందు నిలబెట్టాడు. దయచేసి మీరు నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే దయతో మీరు మన్నించి దేవుని వాక్యాన్ని వాక్యంగానే తీసుకోండి. అంతేగాని ఇతను చాలా చిన్నవాడు, ఇతను ఏదో చెప్పాడు కదా అని చెప్పి మాత్రం దయచేసి నా మీద కోపడద్దు. ఎందుకంటే దైవ సేవకులు కానీ మీరు కానీ, అది మాత్రం చెప్తున్నాను. సరే, ఈరోజు ఉపవాస కూడిక కదండి. హల్లెలూయా. ఈ ఉపవాసం అనేది దేవుడు మన కోసము నియమించాడు. ఇది ఒక ఆజ్ఞ. యోవేలు గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది, మీరు ఉపవాసం ఉండి దేవుడికి ప్రార్థన చేయడు అన్నారు. ఎందుకు ఈ ఉపవాసం మనుషులకి దేవుడు ఇచ్చాడంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ఇంట్రడక్షన్. నేను అనుకుంటా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఉపవాసం అనేది ఒక ఆయుధం, క్రిస్టియన్స్కి ఒక ఆయుధం. ఎలా ఆయుధం అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముందుకు సాగుతాను. మా సిస్టర్ కొడుకు ఒక 4 days back అతను ఏమడిగాడంటే క్యాలం బోర్డు కొనిమని అడుగుతా ఉన్నాడు నన్ను. నేనేం చెప్తున్నానంటే కొనిస్తాలేరా, కొనిస్తా కొనిస్తా కొనిస్తాను అంటున్నాను తప్పించి కొనీలా. వాడికి 3 days నుంచి కొనీలా. వాడు ఎప్పటి నుంచి అడుగుతున్నా కూడా కొనీలా. సడన్గా వాడు ఏం చేశాడంటే ఒకరోజు రాత్రి ఫుడ్ తినడం మానేశాడు.
పాలు తాగడం మానేశాడు. మేమేమనుకున్నాం, సరే తింటున్నాడు కదా ఏముందిలే, ఒక పూట తినకపోతే ఏం కాదులే అనుకొని మేము ముందుకు సాగుతున్నప్పుడు ఉదయం కూడా ఏం చేశాడంటే టిఫిన్ తినడం మానేశాడు, పాలు తాగడం మానేశాడు. అప్పుడు అర్థమైంది నాకు. ఏమర్థమైందంటే వీడు క్యాలం బోర్డు కొనిస్తే కానీ తినడు తినడు. నాకు అప్పుడు వచ్చింది ఆలోచన, ఓహో ఉపవాసానికి ఇంత పవర్ ఉందా, ఫాస్టింగ్కి ఇంత పవర్ ఉందా. చిన్న పిల్లోడు వాడికి ఏం తెలుసండి, వాడు అల్లరి చేస్తాడు, నన్ను ఏడిపిస్తున్నాడు, ఏదేదో చేస్తున్నాడు. కానీ నా ఉద్దేశం ఏంటంటే వాడికి ఇస్తే దాన్ని పోగొడుతున్నాడు. చాలా బొమ్మలు అన్నీ కొనిచ్చాను మేము, దాన్ని ఒక రోజు రెండు రోజులు అంతే, తర్వాత స్మాష్ చేసేస్తాడు. అలాగే క్యాలం బోర్డు కూడా వాడు స్మాష్ చేసేస్తాడు, కొనిస్తాలే నిదానంగా కొంచెం పెద్ద కొనిద్దాంలే అనుకునే టైంలో వాడు ఆచరించిన ఒక ఆయుధం ఏంటంటే ఫాస్టింగ్, ఉపవాసం, పస్తు, పాలు తాగల, టిఫిన్ తినలా, అస్తమానం ఇదే ఏడుపు, నాకు కొని పా బజారీ పోదాం పా మామయ్య, బజారీ పోదాం పా మామయ్య అంటాడు తప్ప ఏం తిండు. అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, అరే ఫాస్టింగ్ అంటే దేవుడు క్రైస్తవులకి ఇచ్చిన ఒక ఆయుధం. మనం దేవుడి పిల్లలం కదా, మనం దేవుడి పిల్లలం కదా, మనం పస్తుంటే దేవుడు ఒప్పుకుంటాడా, తండ్రి ఒప్పుకుంటాడా? ఇలాంటి ఆయుధాన్ని దేవుడు మన క్రైస్తవులకి ఇచ్చాడు. నాకు ఎంతో ఇష్టమండి ఉపవాసం ఉండడం. ఎందుకంటే ఉపవాసంలో మన బాధలు దేవుడికి చెప్పుకోవచ్చు, మన కష్టాలు దేవుడికి చెప్పుకోవచ్చు, మన అవసరాలు దేవుడికి చెప్పుకోవచ్చు. మిగతా టైంలో ఏంటంటే దేవుణ్ణి ఆరాధిస్తాం, స్తుతిస్తాం. ఆదివారం రోజు దేవుణ్ణి ఆరాధిస్తాం, స్తుతిస్తాం, ఘనపరుస్తాం, దేవుడు మన పట్ల చేసిన ఉపకారంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. కానీ ఒక ఫాస్టింగ్ ప్రేయర్లోనే మన బాధల్ని, మన కష్టాల్ని ఎక్కువగా దేవుడి సన్నిధిలో చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకు ఒక ఆయుధంగా మనకు ఈ ఉపవాసం అనేది మనకు ఉపయోగపడుతుంది. సరే, ఓకే, ఈ ఉపవాసము మనం చేయడం వల్ల ఏంటి లాభం? ఈ ఉపవాసం మనం ఆచరించడం వల్ల ఏంటి లాభం? ఇందాకే చెప్పే ఒక ఆయుధం కదా, ఒక ఆయుధం కదా. ఆయుధంతో ఏం చేస్తారండి చెప్పాలి మీరు? ఆయుధంతో ఏం చేస్తారండి? నాకు తెలిసి యుద్ధం చేస్తారు, నాకు తెలిసి యుద్ధమే చేస్తారు. పోట్లాడడానికి, ఏదైనా చేయడానికి మాత్రమే ఆయుధం అనేది మనకు ఉపయోగపడుతుంది. మరి ఉపవాసం ఉండి దేవుడితో మనం ఏం చేస్తామండి? పోరాడతాం. నా బాధ తీర్చు ప్రభువా, ఈ కష్టం తీర్చు అని ఉపయోగపడడానికి మనకు ఉపయోగపడేది సాధనమే ఉపవాసము. ఎందుకంటే ఒక మనుషుడితో మనం పోట్లాడాలంటే రకరకాల ఆయుధాలు ఉంటాయి, కానీ దేవుడితో పోట్లాడాలంటే ఒకటే, యేసయ్యా తండ్రి ఇదిగో నేను తినడం మానేశా, అది ఎన్ని రోజులైనా సరే ఈ కష్టం తీరేంత వరకు నేను తిన్ను, ఎందుకంటే నువ్వు మాత్రమే ఇది చేయగలవు అని మనం దేవుడికి చెప్పడమే కాదు చూపించడానికి ఈ ఉపవాసం అనేది మనకు ఎంతగానో తోడ్పడుతుంది. చూడండి, బైబిల్లో కొన్ని మాటలు ఉన్నాయి. కొన్ని వ్యక్తులు, కొన్ని సందర్భాలు బట్టి నేను ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను.
దేవుడు మాత్రమే చేయగలిగే పనులు, దానికోసమై మనము ఉపవాసం ఉండాలంట. ఎందుకంటే దేవుడు తప్ప వేరొకడు ఎవ్వరు చేయలేని ఈ పనులు జరిగించాలంటే మనము ఉపవాసం ఉండాలి. దానికి మొదటి ఎగ్జాంపుల్ ఏంటంటే, బైబిల్ ఉన్న వాళ్ళు బైబిల్ తీయండి. దినవృత్తాంతంలో రెండవ దినవృత్తాంతంలో 20వ అధ్యాయంని 3వ వచనం కానీ చూసినట్లయితే అక్కడ చదువుదామా? ఎవరన్నా చెప్పమ్మ, చదవమ్మా. చాలు చాలమ్మా, చాలమ్మా. ఇక్కడ మనం చూసినట్లయితే యూదా రాజ్యానికి యెహోషువ అనే ఒక రాజు ఉన్నాడండి. యెహోషాపాతు అనే ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు గురించి నేను చెప్పను, కానీ ఆ రాజు చేసిన కొన్ని పనులు మాత్రమే నేను చెప్తాను. ఈ రాజు దేవుని నమ్ముకున్న బిడ్డ, దేవుని ఎరిగిన బిడ్డ కాబట్టి ఉపవాసం గురించి అతనికి తెలిసింది, ఫాస్టింగ్ యొక్క పవర్ ఏంటో తెలిసింది. ఇతనికి కలిగిన కష్టం ఏంటంటే, దేవుడు తప్ప ఏ మనుషుడు చెయ్యలేని సహాయం కోసము ఇతను ఉపవాసం చేస్తున్నాడు. ఏంటి అంటే ఇతని రాజ్యం మీదకి శత్రువులు దండెత్తున్నారు. అది ఒకరు కాదు, ఇద్దరు కాదు, మూడు జనాంగాలు దండెత్తున్నాయి. మోయాబీలు అయితేనేమి, అమోరీలు అయితేని, మోయానీయులు అయితేనేమి, వీళ్ళందరూ దండెత్తున్నారు అనమాట. మూడు తెగల వారు ఒక్కరి మీదకి దండెత్తున్నారు. ఇప్పుడు ఇతన్ని రక్షించడానికి ఎక్కడి నుంచి సహాయం వస్తుంది? నేను అనుకుంటున్నాను, ఇతను ఎందుకు ఉపవాసం చేశాడంటే జరగబోయేది ఏందో అతను తెలుసుకుంటున్నాడు. ఏందో తెలుసా? దేవుడు కానీ మాకు కానీ సహాయం చేయకపోతే మేము ఈ యుద్ధంలో ఓడిపోతాం. ఓడిపోతే పర్వాలేదు, ఓడిపోయి మొత్తం దోచుకొని వెళ్ళిపోతే పర్వాలేదు. అప్పుడుండే కాలంలో ఏం జరుగుతుందంటే బానిసలుగా పట్టుకుపోయేవాళ్ళు, పిల్లల్ని, యవ్వనస్తుల్ని, ఆడవాళ్ళని అందరినీ బానిసలుగా పట్టుకుపోయి వాళ్ళ రాజ్యంలో వెట్టి చాకరీ చేయించేవాళ్ళు. అది తలుచుకున్నాడేమో, తెలుసుకున్నాడేమో, దేవుడు తప్ప వేరొక దారి లేదు, దేవుడు తప్ప వేరొక దారి లేదు. ఇంకా ముందు గ్రంథాల్లో కానీ చూసినట్లయితే అతని చర్యలు అవన్నీ కనపడినప్పటికీ మనము ఈ గ్రంథంలో ఈ అధ్యాయంలో కానీ చూసినట్లయితే యెహోషాపాతు దేవుని తెలుసుకున్న ఒకే ఒక పని, దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయవలసింది ఏంటంటే ఉపవాసము. ఉపవాసం ఉంటేనే తప్ప నేను దేవుడి సన్నిధిలో నా హృదయాన్ని, నా మనస్సును ఓపెన్ చేసి మాట్లాడలేను. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తానండి, ఇప్పుడు రోజు నేను ఉపవాసం ఉండలేదు, నాకు ఒక కష్టం వచ్చింది, బాగా తినేసి దేవుడి సన్నిధికి వచ్చి ఏసయ్యా నాకు ఈ కష్టం వచ్చింది, కష్టాన్ని తీర్చు అంటే ఎట్టుంటుంది? అదే నేను ఉపవాసంతో ఉండి ఏసయ్యా నువ్వు తప్ప నాకు దిక్కు లేదయ్యా, నువ్వే నాకు తీర్చాలి, నాకు సహాయం చేయాలి అన్న మాటకి ఎంత అర్థం ఉంటుంది? దేవుడు మన ఉపవాసం ఉండాలని కోరుకోడండి. అందుకే యేసు ప్రభువు శిష్యులు ఆయనతో పాటు ఉన్నప్పుడు పరిసయ్యులు అన్నప్పుడు మీరు ఎందుకు ఉపవాసం ఉండడం అంటే, దేవుడే మీతో ఉన్నప్పుడు ఇంక ఉపవాసం ఉండాల్సిన అవసరం ఏంది? కానీ ఎందుకు మనం ఫాస్టింగ్ చేయాలో తెలుసా? మనం చక్కగా ప్రార్థన చేయాలంటే ఈ ఫాస్టింగ్ అనేది ఉపయోగపడుతుంది. మనం చక్కగా దేవుని స్తుతించాలంటే ఈ ఫాస్టింగ్ అనేది ఉపయోగపడుతుంది. ఈ ఉపవాసం అనేది మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మన పరిచర్యలో అయితేనేమి, మన బ్రతుకులో అయితేనేమి, మన నడవడికలోనైతేనేమి, చదువులోనైతేనేమి. నేను చదువుకున్న రోజుల్లో ఎక్కువగా ఫాస్టింగ్ ఉండేవాడినండి. ఫాస్టింగ్ ఉన్నప్పుడు నా మాట ఒక వెరైటీగా ఉండేది. నేను మాట్లాడుతున్నప్పుడు నా ఫ్రెండ్స్ కూడా చాలా భయపడేవాళ్ళు. భయపడి సరే ఇతనితో ఎందుకు లేరా, మనం దూరంగా ఉందాం. అదే ఎప్పుడైతే ఒకరోజు ఫాస్టింగ్ మానేసి, అంటే వారానికి ఒక రోజు ఉండేవాడిని ఫాస్టింగ్, తర్వాత ఫాస్టింగ్ మానేసి వెళ్ళినప్పుడు ఇంకొక రకంగా మాట్లాడేవాడిని ఫ్రెండ్స్తో. అప్పుడు అందరూ గ్యాదర్ అయ్యి మనము చేసేవాళ్ళం. ఈ ఉపవాసంలోనే ఆత్మీయ జీవితాన్ని పెంచుకోవడానికి కూడా ప్రియమైన దేవుడు బిడ్డలారా ఉపయోగపడుతుంది. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఈ అంశం గురించి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. నీ బ్రతుకులో ఏ సమస్య ఉంది? ఈ ప్యాసేజ్లో బట్టి మాట్లాడుతున్నాను. నీ బ్రతుకులో ఏ సమస్య ఉంది, ఆ సమస్య మనుషులు తీర్చలేరు అని నువ్వు డిసైడ్ అయితే, దేవుడు మాత్రమే తీర్చగలరని నువ్వు డిసైడ్ అయితే, నువ్వు చెయ్యాల్సిన మొట్టమొదటి పని ఏం తెలుసా? ఉపవాసం ఉండు, భోజనాన్ని పక్కన పెట్టు, నీ పనులను పక్కన పెట్టు, నీ వ్యాపకాలు పక్కన పెట్టు, నీ స్నేహితుల్ని పక్కన పెట్టు, గదిలోకి వెళ్ళు, తాళం వేసుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం, కూర్చో, బైబిల్ పెట్టుకో, మోకాళ్ళును లేదంటే కూర్చో, ఏదైనా చెయ్యి, నీ ఇష్టం. దేవుడి సన్నిధిలో కూర్చో, నువ్వేం మాట్లాడతావో అప్పుడు దేవుడు చాలా స్పష్టంగా, అప్పుడు నువ్వు మాట్లాడవండి, నీ హృదయం అంతరంగంలో నుంచి మాటలు బయటకు వస్తుంది. ఎందుకు తెలుసా? దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యం అది. దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యాన్ని నువ్వు పొందుకోవాలంటే, ఆయన దయను పొందాలంటే నువ్వు చేయవలసిన పని ఇదేనండి. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఇలాంటి పనులు మీరు చేస్తున్నారా? ఈరోజు ఒక ప్రశ్న వేస్తున్నాను. ఉపవాసం ఉంటున్నారా? కానీ నేను యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఫాస్టింగ్ చేసేవాడిని. ఎలా చేసేవాడిని అంటే, ఫాస్టింగ్ చెయ్యాలి కాబట్టి చేసేవాడిని. శుక్రవారం రోజు ఫాస్టింగ్ ఉండాలి కాబట్టి ఉండేవాడిని. దానివల్ల ఎటువంటి ఉపయోగం నాకు ఉండేది కాదండి, ఎటువంటి లాభం ఉండేది కాదండి. తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఫాస్టింగ్ అంటే ఏంటి తెలుసుకున్న తర్వాత ఫాస్టింగ్ ఉండి చేసినప్పుడు కార్యాలు నా జీవితంలో చూడడం జరిగింది. అలాంటి కార్యాలు మీ జీవితంలో జరగాలంటే ఈరోజే ఒక నిర్ణయం తీసుకోండి. ఏది నామకార్థంగా నేను ఉపవాసం ఉండనండి అని ఒక డెసిషన్ తీసుకోండి. నేను ఉపవాసం ఉన్నానంటే ప్రార్థనలో ఉండాలా, మాట్లాడాలా. అది ఒక పూట, రెండు పూట్ల, ఒక రోజా, లేకపోతే 2 రోజుల అనేది పక్కన పెట్టండి. అది మీ డెసిషన్, మీ క్యాపబిలిటీ, దేవుడికి మీకున్న సంబంధం. మీరు ఉపవాసం ఉన్నప్పుడు దయచేసి ప్రార్థనలో గడపడం నేర్చుకోండి.